క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈ యొక్క సమయంలో మీ అందరికీ కూడా ప్రభువైన యేసు క్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నా. మరి ఈ యొక్క సమయంలో వాక్యం వినుట వలన విశ్వాసం కలుగుతుంది, విశ్వాస మూలముగా నమ్మకం కలుగుతుంది. అంతేకాదు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమని యేసు ప్రభువు వారు చెప్పిన రీతిగా నీవు నమ్మిన ఎడల కార్యమును చూస్తావు. కావున ఈ విషయాన్ని గమనించి మాటలు వినుచున్న నీవు బలపడాలని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నా. ఈ సమయంలో ఈ యొక్క ఛానల్ మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులకు, బంధువులకు, ఫ్రెండ్స్కి షేర్ చేసి దేవుణ్ణి మహింపరచవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం. మరి ఈ సమయంలో కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మార్కు సువార్త పరిశుద్ధ గ్రంథంలో నుండి మార్కు సువార్త 6వ అధ్యాయంలో నుండి కొన్ని మాటలు మాత్రమే మనం చూసుకుందాం. ఇక్కడ 11వ వచనము నుండి మరి రమారమి 15వ వచనం వరకు కూడా మనం చూసుకుందాం. ఇక్కడ చెప్పబడుతుంది, ఏ స్థలమందైనను జనులు మిమ్మును చేర్చుకొనక మీ మాటలు వినకుంటే మీరు అక్కడి నుండి బయలుదేరినప్పుడు వారి మీద సాక్ష్యంగా నుండుటకు మీ పాదముల క్రింద ధూళి దులిపివేయుడి. కాగా వారు బయలుదేరి మారు మనసు పొందవలెనని ప్రకటించుచు అనేక దెయ్యములను వెళ్ళగొట్టుచు నూనె రాసి అనేకులకు రోగులను స్వస్థపరచుచు నుండిరి. దేనికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఇక్కడ చెప్పబడుచున్నటువంటి మాటలు మనం కొన్ని మాటలు విందాం. ఇక్కడ ఏం చెప్పబడుతుంది అంటే, ఆ పై వచనాల్లోకి వెళ్ళినట్టయితే వీళ్ళందరూ కూడా ఆయా ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఎవరైతే ఆ వచ్చినటువంటి దేవుని సువార్త చెప్పేటటువంటి వారు ఎవరైతే ఆయా గ్రామంలో ప్రవేశిస్తున్నారో వారిని ఎవరైతే హక్కున చేర్చుకుంటారో ఆయా గ్రామం మీదకి ఆశీర్వాద వచనములు పలకమని హెచ్చరించారు. రెండవదిగా ఏమంటున్నారంటే, ఎవరైతే ఆ గ్రామంలోనికి నిన్ను చేర్చుకోరో ఆ చేర్చుకొనని గ్రామము లేక గృహములో నువ్వేం చెయ్యాలి అంటే నీ పాదముల క్రింద ఉన్నటువంటి ధూళెను దులిపివేయాలి. అంటే ఇక్కడ రెండు మాటలు చెప్తున్నాడు ఆయన. మొదటి మాట ఆశీర్వచనము, రెండో మాట పాదధూళి. పాదధూళి అంటే అర్థమేంటో తెలుసా? ఆశీర్వాదం అంటే అర్థమేంటో తెలుసా? ఆదికాండం మొదటి అధ్యాయంలో చూసినట్లయితే అక్కడ మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోబర్చుకోండి అని చెప్పాడు. ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. అది ఆశీర్వచనం. ఇక ఇక్కడ రెండో మాటగా ఏం చెప్పుతున్నాడు అంటే, ఎవరైనాను నిన్ను చేర్చుకొనకపోయిన ఎడలా, మీ పాదముల క్రింద ఉన్నటువంటి ధూళి, అంటే బాగా చూడండి, కాళ్ళ కింద ఏముంటుంది? ధూళి ఉంటుంది. ఆ ధూళి ఏం చేయాలంటే ఆయా పట్టణంలో లేదా గ్రామంలో మీరు దులిపేసి రావాలి. ఎందుకు అంటే ఆ పాద ధూళి దులిపిన కారణంగా గ్రామంలోనికి లేదా ఆ కుటుంబంలోనికి ఎవరైతే నిన్ను చేర్చుకోలేదు వారిలోనికి ఏం వెళ్తుందంటే, చెప్పాలంటే ఒక మాటలో శాపం వెళ్తుంది. ఎందుకు? ఏటా శాపం అంటే పాపం. పాపమే శాపం, పాపమే మరణం, పాపమే సమస్తం. కనుక ఆ పాపంను అక్కడ విడిచిపెట్టమని, ఆ పాపాలను అక్కడ నుంచి తెచ్చుకోకుండా అక్కడే విడిచిపెట్టేమని చెప్పేసి దేవుడు చెప్పేశాడు. ఇక ఇక్కడ చెప్పవలసినటువంటి విషయాల్లోకి మనం వెళ్ళినట్లయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ గ్రామంలోనికి వెళ్తున్నారు. ఆయా గ్రామాలు ప్రతి గ్రామంలోనికి కూడా వెళ్ళి వాళ్ళు ఏం చేస్తున్నారంటే, పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మీరు మారు మనసు పొంది బాప్తిసం పొందుడి అని చెప్పి ఈ శిష్యులు ప్రకటిస్తూ ఉన్నారు. అంతేకాదు, వాళ్ళకి ఒక అధికారం ఇచ్చాడు యేసయ్య. ఏంటి అధికారం అంటే, నా తండ్రి నాకు ఇచ్చాడు, ఆ అధికారాన్ని నేను మీకు ఇచ్చుచున్నాను. కనుక మీరేం చేస్తారంటే వెళ్ళి అధికారముతో దెయ్యములను వెళ్ళగొట్టండి, అధికారములతో రోగములను వదలగొట్టండి, అధికారముతో రోగులను స్వస్థపరచండి, అధికారముతో మరణించిన వారిని లేపండి అని చెప్పి యేసు ప్రభు వారు ఆ అధికారాన్ని శిష్యులకి ఇచ్చి పంపించారు. ఆ అధికారంతో వీళ్ళు ఏం చేస్తున్నారంటే, పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మీరు మారు మనసు పొంది బాప్తిసం పొందుడి అని చెప్పి ప్రకటిస్తూ, ప్రకటించడమే కాకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే దెయ్యములను వెళ్ళగొడుతూ ఉన్నారు, రోగులను స్వస్థపరచుచూ ఉన్నారు, అలా అనేకులను బాగు చేస్తూ ఉన్నారు. ఆయన కీర్తి అంటే యేసయ్య యొక్క కీర్తి, దేవుని యొక్క కీర్తి ఏమైందంటే ఆ గ్రామంలో ప్రచురమైంది. ఏమని? యేసయ్య అంటే మెస్సయ్య అంటే నజరేయుడైన యేసుక్రీస్తు వారు చాలా గొప్ప వ్యక్తి. ఆయన భూమి మీదకి వచ్చింది నిన్ను నన్ను రక్షించటానికి, మన పాపలను కడగటానికి, మన పాపముల నుండి విముక్తి చేయటానికి అని చెబుతూ ఆయన యొక్క కీర్తిని గురించి ఆయా పట్టణాల్లోనూ గ్రామాల్లోనూ కూడా ప్రచురం చేయటం, అభివృద్ధి చెందటం, విస్తరించటం ప్రారంభించింది. అలా ప్రారంభించినప్పుడు అక్కడ ఏం జరిగింది అంటే, హేరోదు ఆయనను గూర్చి విని బాప్తిస్మం ఇచ్చి యోహాను మృతులలో నుండి లేచి ఉన్నాడు కనుక అతని యందు అద్భుతములు క్రియారూపకములగుచున్నవని చెప్పెను. కానీ చేస్తున్నది ఎవరు అంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క కుమారుడైనటువంటి మనుష్య కుమారుడిగా వచ్చినటువంటి క్రీస్తు.
కానీ ఈ హేరోదు రాజు ఏమనుకుంటున్నాడంటే, యోహాను చచ్చిపోయాడు కదా, తిరిగి లేచాడు, ఆయనే ఈ కార్యాలన్నీ చేస్తున్నాడు అని గురిపెట్టుకున్నాడు. కానీ అక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఇతరులు ఈయన ఏలియా అని, అంటే కొంతమంది ఏమనుకుంటున్నారంటే ప్రవక్త అయినటువంటి ఏలియా అని, మరికొందరు ఈయన ప్రవక్తయు మరియు ప్రవక్తలలో ఒకని వలెనున్నాడని చెప్పుకొనుచున్నారు. యేసుని గురించి ఇతను ప్రవక్త, అంతేకాదు ప్రవక్తలలో ఒకడు, అంటే మోషే గురించి కానీ, ఏలియా గురించి కానీ, ఎలీషా గురించి కానీ, ఇలా రకరకాల వ్యక్తుల గురించి చెప్పుకుంటూ ఉన్నారు. కానీ యేసయ్యను గుర్తించలేకపోతూ ఉన్నారు. అయితే హేరోదు అది విని, నేను తలగొట్టించిన యోహానే మృతులలో నుండి లేచి ఉన్నాడని నమ్ముచున్నాడు. ఇదేం విడ్డూరం అండి. యేసయ్య ఎవరు? యేసయ్య ఎవరు? యోహాను ఎవరు? యోహాను మరణించాడు, తిరిగి లేవలేదు. కానీ యేసయ్య మరణించి నీ కొరకు నా కొరకు మరణించి తిరిగి పునరుత్థానుడై లేవటానికి వచ్చినటువంటి యేసుని గురించి వాళ్ళు తప్పుడు ఆలోచన చేశారు. కనుక ప్రియ దేవుని సంగమా, ఇక్కడ చెప్పబడినటువంటి మాటలు ఏంటంటే, ఇక మనం ఆలోచన చేసినట్లయితే ఇక్కడ మనకు చెప్పిన మాట చూడండి. అయితే తగిన దినమొకటి వచ్చెను, ఎట్లనగా హేరోదు తన జన, చూడండి 30వ వచనంలో నేను ముగించేస్తాను. అంతటా అపోస్తలులు యేసునొద్దకు కూడి వచ్చి తాము చేసినవన్నీ బోధించుచున్నవన్నీ ఆయనకు తెలియజేసిరి. అప్పుడు ఆయన, మీరేకాంతముగా అరణ్య ప్రదేశమునకు వచ్చి కొంచెము సేపు అలసట తీర్చుకొనుడని చెప్పెను. ఏలయనగా అనేకులు వచ్చుచు పోవుచు నుండి నందున భోజనము చేయుటకైనను వారికి అవకాశం లేకపోయెను. కాగా వారు దోణి ఎక్కి అరణ్య ప్రదేశమునకు ఏకాంతముగా వెళ్ళిరి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ యేసులకే కాదు, శిష్యులకి కూడా విశ్రాంతి లేకుండా అయిపోయింది. కారణం ఏమిటంటే, దేవుడు చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి క్రియల నిమిత్తం ఇక్కడ వారికి బిజీ టైం టేబుల్ అయిపోయింది. వారికి రిలీఫ్ లేదు, విశ్రాంతి లేదు. కనుక ప్రియ దేవుని సంగమా, నువ్వు ఎప్పుడైనా యేసు క్రీస్తు నామములో ఆయన పని చేయటానికి నువ్వు బిజీ అవ్వాలి తప్ప, మనుష్యుల పని చేయటానికి నువ్వు బిజీ అవ్వడానికి వీలు లేదు. ఈ విషయాన్ని గమనించాలి నీవు. కనుక ఒక్క మాట చెప్పి నేను ముగించేస్తాను. శిష్యులకు చెప్పినట్లుగా నీకు చెప్తున్నాడు. ఏమిటో తెలుసా? నిన్ను ఎవరైనాను హత్తుకుంటే, నిన్నెవరైనా ఆయా గృహంలో చేర్చుకుంటే, ఆయా పట్టణంలో చేర్చుకోవడమే కదా, ఆ గృహంలో చేర్చుకుంటే నువ్వు ఆ గృహానికి దీవెన వచనం పలకాలి. God bless you అని ఇంగ్లీష్లో అయితే ఇంగ్లీష్లోను, తెలుగులో అయితే దేవుడు మిమ్మలను దీవించును గాక అని చెప్పి ఆశీర్వదించాలి. లేని ఎడల నీ పాదధూళి దులిపి వచ్చేయమన్నాడంటే నువ్వు ఆయా పాదధూళి దులపడానికి గల కారణం ఏంటంటే ఆ గృహంలో నుండి పాపాన్ని నువ్వు బయటికి పట్టుకు వెళ్ళకూడదు. ఆ పాపాన్ని అక్కడే దులిపేసి నువ్వు వచ్చేయాలి. ఆ పాపం వారింట్లోనే ఉండిపోతుంది. ఇది దేవుని చెప్పిన ఆజ్ఞ. కనుక ప్రియ దేవుని సంగమా, నువ్వు కూడా ఆ శిష్యులకు దేవుడు చెప్పినట్లుగా నువ్వు కూడా ఆచరించినట్లయితే ఏ గృహానికి వెళ్ళి ఆశీర్వచనం పలకాలి, శాపవచనం పలకకూడదు. ఈ విషయాన్ని గమనించాలని తెలియచేస్తూ నేను ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించి మీ హృదయాంతరాల్లో ఈ మాటలు ఫలింపచేయును గాక. Amen, amen, amen. God bless you.